మీరు బలంగా ఉంటే మేము మేము డబ్బులు ఎవరికి చెప్పండి, మనందరం కష్టపడుతున్న డబ్బులు, మనంద మనందరి డబ్బులు, ఎవరి దయా దాక్షిణ్యాల మీద లేవు డబ్బులు ఇక్కడ, మన కష్టం ఇది. అందుకని రమ్మంటా ఒకసారి, ఇప్పుడు కాదు విను, ఒక నిమిషం ఒక నిమిషం. నాకు మక్కువ మండలం అంటే చాలా మక్కువ. మక్కువ మక్కువ మండలం కాదు, అన్ని మండలాలు తిరుగుతాయి. ఒక రోజులో అన్ని సాధ్యం కాదు కాబట్టి మీరు నాకు వదలండి. ఆ రోజు మా జయకృష్ణ గారి కోసం వచ్చినప్పుడు మొత్తం వచ్చారు కదా, నేను మర్చిపోతాను ఆ రోజున. అన్నీ అన్నీ కాదు. నా కోరిక ఒకటేంటంటే నా కోరిక ఒకటేంటంటే నన్ను పని చేసుకునేవాడిని. మీరు నా మీద పడిపోతే రోడ్డు వేసారు, ఇందాక అడుగుతా ఉన్నా, రోడ్డు వేద్దామంటే కనిపించలేరు. మీ అందరికి దండం పెడతాను బాబు, నాకు రోడ్డు చూడండి ఏమండి నన్ను ఓజీ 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 అంటారు. లేదంటే అన్న ఇదివరకు సీఎం అయిన వాళ్ళు ఇంకా పోలా, డిప్యూటీ సీఎం గారు సరిపోతాను, ఆనందించండి. ఇంకా అవి కాకుండా నేను అనేది ఏంటంటే యువతకు కానీ ఆడపడుచులకు కానీ పెద్దలకు కానీ నేను వచ్చి మీకు పని, నన్ను పని చేస్తే మీ మీ భవిష్యత్తుకి మంచిది. నన్ను చుట్టుముట్టారనుకోండి పని చేయాలి కదా. ఏ ఒక మాటేను ఒక మాటేనండి. ఏ ఉత్తరాంధ్రలో ఉత్తరాంధ్రలో మీరు తెలుగు నేర్పించిన నేల ఇది, వాడుక భాష నేర్పించిన నేల ఇది, తిరుగుబాటు అంటే నేర్పించిన నేల ఇది. అంటే మనల్ని ఎవరన్నా దోపిడీ చేస్తుంటే ఎదురు తిరిగే నేల ఇది. మీరు ఈరోజు ఏమైపోయారంటే మీరు సినిమాల మోజులో పడిపోయి మీరు పోస్టర్లు పెట్టి మీరు పోస్టర్లు పెట్టి ఓజీ ఓజీ లేదంటే మిగతా హీరోలకి జై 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 జైలు కొట్టి ఇవన్నీ కొట్టండి. కానీ మీరు కనుక మీ జీవితంలో బాధ్యత తీసుకోకపోతే ముందుకెళ్ళారు. మీరు మాట్లాడితే అన్నా మీసం తిప్పు మీసం తిప్పు అంటారు. నేను మీసం తిప్పితే విను, నేను మీసం తిప్పితే రోడ్లు పడవు, అర్థమైందా? నేను ఛాతీ కొట్టుకుంటే రోడ్లు పడవు. నేను వెళ్ళి ప్రధానమంత్రి గారికి దండం పెట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి ఆ సమస్య తీసుకెళ్తే రోడ్లు పడతాయి. అందుకని మీసాలు తిప్పడాలు, ఛాతీలు కొట్టుకోవడాలు నాకు చేతకావు. పని చేయడం తెలుసు, నాకు పని చేయనివ్వన్నాను. అందుకని మీ అందరికీ మరోమారు ధన్యవాదాలు చెప్పుకుంటూ,
ముందు అది ఇచ్చాను, ముందు ఆ ఫోటో అయిపోయినా
ఏంటి తల్లి ఇది?
దాన్ని
దాని ఇది ఎంత అందమైన సాంప్రదాయం చూడండి. దా దా
అదో చెక్ సార్ వీళ్ళకి మహిళా సంఘాలకు నాలుగు కోట్ల రూపాయలు,
ఎంత?
నాలుగు కోట్ల పద్నాలుగు లక్షలు లోన్ సార్ వీళ్ళకి.
అలాగే మన మహిళా సంఘాలకు సంబంధించి నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల
నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల డెబ్బై రెండు వేలు
నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల డెబ్బై రెండు వేలు మన మహిళా సంఘాలకి రుణంగా తీస్తున్నాం.
ఓన్లీ అనసభద్ర పంచాయతీ ఒక్కటే సార్, ఓన్లీ పనసభద్ర పంచాయతీ,
ఓన్లీ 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 మన పనస్థల ఓన్లీ మన పనసభద్ర పంచాయతీకి నాలుగు కోట్ల పన్నెండు లక్షల డెబ్బై నాలుగు వేల డెబ్బై డెబ్బై రెండు వేలు.
పనసభద్ర పనసభద్ర Thank you.
మీ అందరికీ
అయిపోయింది సార్.
మీ అందరికీ ధన్యవాదాలు సెలవు తీసుకున్నాం. జై జై.